ఇప్పుడు మీరు చూస్తున్న ఆలయం గుప్తకాశి. ఈ ఆలయానికి వెళ్ళాలి అనుకుంటే గౌరీకుండ్ నుంచి థర్టీ ఫోర్ కిలోమీటర్స్, కేదార్‌నాథ్ నుంచి నలభై రెండు కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఆలయం లోపలికి ప్రవేశించగానే రెండు ఆలయాలు కనిపిస్తాయి. ఒకటి సిద్ధేశ్వర ఆలయం, ఇంకొకటి అర్ధనారీశ్వర ఆలయం. ఆ మహాశివుడు భక్తులకి అర్ధనారీశ్వరుడిగా దర్శనమిస్తాడు. ఆలయానికి ఎదురుగా ఉన్న కుండు మణికర్ణికగా పిలుస్తారు. రెండు పక్కలైతే నందీశ్వరుల ముఖభాగాలైతే కనిపిస్తాయి. ఆ ముఖభాగాల నుంచి గంగా యమున జలం అయితే ప్రవహిస్తుందండి. దీన్ని కైలాసానికి గేట్వేగా కూడా చెప్తారు. పాండవులు కురుక్షేత్ర సం సంగ్రామం తర్వాత పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి ఆ పరమశివుని యొక్క ఆశీస్సులు పొందడానికి ప్రయత్నిస్తే పరమశివుడు పార్వతీదేవితో నివాసం ఉన్నట్లు చరిత్ర చెబుతుంది. పాండవులకి దర్శనం ఇవ్వడానికి ఇష్టం లేని ఆ పరమశివుడు ఇక్కడ రహస్యంగా ఉన్నాడని చెప్తారు. ఇక్కడ ఇదండి స్టోరీ.